ఏం చేస్తున్నావు మమ్మీ?
తులసమ్మకు దీపం పెడతాను పండు.
ఇవన్నీ చెట్ల పేరు చెప్పరాదు.
చెప్తా పట్టు. ఇది పుదీనా, ఇది పంప్కిన్, ఇది తులసి, కలబంద, నల్ల పసుపు, ఇది కూడా నల్ల పసుపే. ఇందులో కూడా పుదీనా పెట్టిన. ఇగో ఇక్కడ చూడండి, డ్రాగన్ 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 పెట్టిన, ఇంత అయింది. ఇగో పంప్కిన్ సీడ్, ఇగో బిర్యానీ ఆకు, పచ్చి బిర్యానీ స్మెల్.
ఇదే కదా ఆకు?
ఇదే కూరలో వేసుకుంటే మస్తు స్మెల్ వస్తుంది పచ్చి బిర్యానీ ఆకు. ఇగో మనీ ప్లాంట్, మనీ ప్లాంట్. ఇగో పుదీనా. ఇగో సంకష్ట రోజు గరక కావాలంటే ఎక్కడ దొరుకుతలేదు ఇక్కడ సిటీలో. అందుకేం చేసిన, నేను గరక కూడా పెంచుతున్నా.
గరక ఎట్లా పెంచుతారు?
పెట్టిన ఏరు పెట్టిన, తెచ్చిన పెట్టిన, వినాయకునికి ఇష్టం కదా, గరక కూడా పెట్టిన. ఇగో మెంతి వేసిన ఇలా మొన్న.